హలో అండి, ఈ వీడియోలో బెండకాయ ఫ్రై రెసిపీ చూద్దామండి. ముక్క అనేది తునిగిపోకుండా మనకి జిగురు లేకుండా చక్కగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో అయితే చెప్తానండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎటువంటి నాన్ స్టిక్ ప్యాన్ కూడా అక్కర్లేదు, చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం అయితే మనం బెండకాయలు తీసుకోవాలి. లేత తీసుకోండి. లేత బెండకాయలు నేను ఒక అర కేజీ తీసుకున్నాను ఇక్కడ. ఇంకా కడిగి మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. టైం ఉంటే లైట్గా ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా నూనె వేసేసి, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. అవి చిటపటమన్నాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసి సగం పైనే వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి ఇవన్నీ వేసి ఇంకొక 2 నిమిషాల పాటు వేయించాలి. ఇవన్నీ బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసిన బెండకాయ ముక్కలు కూడా వేసేసి, ఇలా అట్ల కాడ ఉంటుంది కదండి, మామూలు గెరటలు కాకుండా షార్ప్గా ఉంటాయి కదా, దోశలు తిప్పుతుంటాం కదా, అలాంటి గెరటతో అయితే కలుపుకోండి. అప్పుడు మనకి ముక్క తునగకుండా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక 5-6 నిమిషాల పాటు అలాగే కలుపుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అప్పుడు మనకి సగం పైన బెండకాయ ఉడుకుతుంది, జిగురు కూడా ఆల్మోస్ట్ పోయిద్దండి. అలా మనం మూత తీసేసి కలుపుకుంటూ వేయించుకుంటూ ఉన్నామంటే ఇంకా సగం పైనే ఉడికిన తర్వాత అయితే రుచికి సరిపోను ఉప్పు, కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి ఉంటే అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసేసి మంచిగా ఇంకొక 4-5 నిమిషాల పాటు మనం మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే ఉడికిపోతుందండి బెండకాయ. చూశారు కదా, అసలు మనకి ముక్క అనేది డ్యామేజ్ అవ్వకుండా అలా ముక్క ముక్కగానే ఉండుద్దండి. మెయిన్గా అయితే ఉప్పు ముందే వేయకండి. గరిట కూడా ఇలా షార్ప్గా ఉన్న అట్ల కాడలు ఉంటాయి కదా, ఆమ్లెట్లు తిప్పుతుంటాం కదా, అలాంటి గరిట వాడండి. స్టార్టింగ్ అయితే ఒక 5-6 మినిట్స్ మూత పెట్టకుండా అలాగే ఓపెన్గా కలుపుకుంటూ ఉండాలి, గ్యాప్ ఇచ్చుకుంటూ. అలా అయితే మనకి జిగురు పోయిద్దండి. ఇంకా లైట్గా గిన్నెకైతే మనకి నాన్ స్టిక్ కాదు కదా, కొద్దిగా అయితే అతుక్కుంటుంది. మరి ఆ జిగురంతా ఎక్కడికి పోయిద్ది, గిన్నెకే కదా అతుక్కునేది. అంతే అండి, మనం మసాలాన్ని వేసుకొని చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు ఉడకనిచ్చామంటే ఇంకా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చివర్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసేసామంటే మనకి రైస్తో కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ముక్క మాత్రం ఎక్కడా తునిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. చాలా లేత బెండకాయలండి ఇవి కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్లో అయితే డ్రెస్సెస్, శారీస్, నైటీస్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.